కాన్షియస్ మైండ్ ద్వారా అంతర్ప్రపంచం నుండి వర్తమాన జీవితానికి చైతన్య వికాసం కలిగించడం కోసం ఎప్పటికప్పుడు సందేశాలు ఇవ్వబడుతూనే ఉన్నాయి. కానీ మీరు ఇదివరకు ఏర్పరచుకున్న అభిప్రాయాలు, పరిమిత నమ్మకాల వల్ల మీ స్వాభావికమైన ఇంటెలిజెన్స్ను ఆటంకపరచడం జరుగుతుంది. మీ వ్యక్తిగత సమస్యలు, దుఃఖం అన్నీ కూడా దాన్ని ఆటంకపరచడం వల్ల సంభవిస్తున్నాయి. మీ పరిమిత నమ్మకాలు, భయాలు, సందేహాలు మీ అంతర్ ప్రపంచానికి గల ద్వారాలను బిగించేస్తున్నాయి. అనారోగ్యం గురించి, దుఃఖం గురించి, భౌతిక సమ సమస్యల గురించి భయపడటం, బాధపడడం మానేసి మీ ఆలోచన విధానాన్ని నిర్మాణాత్మకంగా మలుచుకోండి. మీ కాలుకి గాయమైతే పదే పదే దాన్ని గుర్తు గుర్తించుకోవడం బదులు ఆ గాయం నయమైపోయినట్లు, మీ కాలు చాలా స్వస్థతతో ఉన్నట్లు మీ మనోశక్తితో ఊహించుకోండి. మీ అంతర్ప్రపంచం అందుకు సిద్ధమై నయం చేయడం ప్రారంభిస్తుంది. భౌతిక ప్రపంచంలో మిమ్మల్ని ఒక సమస్య బాధిస్తూ ఉంటే ఆ సమస్య పరిష్కారమైనట్లు మీ మనోశక్తితో ఊహించుకోండి. ఊహాశక్తి, ఫీలింగ్స్, ఎమోషన్స్, నమ్మకం అనే సూత్రాన్ని పాటించండి. ఆ సమస్య ఇట్లే పరిష్కారం అవుతుంది. డాక్టర్లు మాత్రమే వ్యాధిని నయం చేస్తారని మీరు నమ్మినట్లయితే వాళ్ళ దగ్గరే ట్రీట్మెంట్ తీసుకోండి. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి, దానివల్ల మీకు ఒదిగేది తాత్కాలికమే తప్ప శాశ్వత పరిష్కారం లభించదు. మీ దేహాన్ని మహిమాన్వితమైనదిగా భావించి ట్రీట్మెంట్ ఇవ్వడం చెయ్యరు. ఈ భూమి మీద కోట్లాది మంది జనాభాకు ఆత్మశక్తి గురించి, చైతన్య పరిమాణం గురించి తెలియదు. దేవుడనే కాన్సెప్టును వాళ్ళు అహం లెవెల్లో ఏర్పరచుకున్నారు. దేవుడు అనేవాడు శాసిస్తున్నాడని, స్వర్గం నమ్మ నరకం అనేవి ఉన్నాయని నమ్ముతున్నారు. మృత్యుభయం అందరినీ పీడిస్తుంది. జరా మరణాలు అనేవి శ్వాస నిశ్వాసాలు లాంటివి అనే కాన్సెప్ట్ చాలామందికి తెలియదు. భయం, సందేహం, పరిమిత జ్ఞానం, మానసిక సోమరితనం వల్ల మానవజాతి భౌతిక సమస్యలతో, దుఃఖంతో మునిగియున్నది. అయినప్పటికీ మీ అంతర్ ప్రపంచం యొక్క కృప వల్ల దేహంలోని గుండె కొట్టుకోవటం, మీ శ్వాసక్రియ, ఊపిరితిత్తులు పనిచేయడం లాంటివి చాలా ఆటోమేటిక్గా జరుగుతున్నాయి. మీరు స్వప్నావస్థలో ఉన్నప్పుడు మీ అంతర్శక్తి నుండి సందేశాలు అందుతూ ఉండటం వల్ల మీకు ఎరుక లే లేనప్పటికీ జీవిత చైతన్య పరిమాణం అలా సాగుతుంది. మీ పరి మీ సంకల్పాలు, మీ ఊహాశక్తి అనుగుణంగా మీ అంతర్ప్రపంచం స్పందించి భూభౌతిక వాతావరణంలో నుండి పరమాణువులు, అణువులతో మీ దేహాన్ని సృష్టించింది.
దేహం ఉన్నప్పుడు లేనప్పుడు మీ అంతర ప్రపంచం అంటే మీ ఆత్మశక్తి ఉంటుంది. ఈ పరమాణువులు, అణువులే ఒక గ్రూపుగా ఏర్పడి జీవ కణాలుగా మారుతున్నాయి. మీ మీ దేహం, జీవితానుభవం మీ జీవితంలో భౌతిక సంఘటనలుగా చాలా స్వేచ్ఛగా, ఆహ్లాదంగా, అకస్మాత్తుగా అంతర్ప్రపంచం నుండి సృష్టించబడుతున్నాయి. మీకు ఏర్పరచుకున్న నమ్మకాలు, భయాలు, సంకల్పాలు మీ భౌతిక అనుభవాల చుట్టూ కంచెను ఏర్పరుస్తున్నాయి. ఇక్కడ చిన్న ఎక్సర్సైజ్ను ప్రాక్టీస్ చేయండి. సుఖాసనంలో హాయిగా కూర్చొని కళ్ళు మూసుకోండి. కొన్ని నిమిషాల పాటు శ్వాసను గమనించండి. శ్వాసను గమనించడం వల్ల మీ మైండ్లో గందరగోళము, ఆలోచనలు తొలగిపోయి ఈ కింది విధంగా ఫీల్ అవ్వండి. ఒకటి, ఆత్మశక్తికి అవధులు లేవు. ఆత్మ అనేది భౌతిక దేహానికి మాత్రమే పరిమితం కాదు. ఆత్మ దేహం లోపల, దేహం వెలుపల వ్యాపించి ఉంది. రెండు, నా వాస్తవాన్ని నేను సృష్టించుకుంటున్నాను. భౌతిక ప్రపంచములో నా జీవితంలో ప్రవేశించే భౌతిక సంఘటనలన్నీ నా అంతర ప్రపంచం నుండే ఉద్భవిస్తున్నాయి. మూడు, భౌతిక ప్రపంచంలో ఎదురయ్యే అన్ని సమస్యలకు, సవాళ్లకు పరిష్కారం నా అంతర శక్తిలోనే ఉంది. నా ఆత్మశక్తితోనే ఈ సమస్యలు, సవాళ్ళు నా జీవితంలో జ్ఞానాన్ని పెంచడానికి ప్రవేశించే భౌతిక సంఘటనలుగా భావిస్తున్నాను. నాలుగు, ఈ సృష్టిలో అంతా చైతన్య శక్తి నిండి ఉంది. భౌతిక ప్రపంచములో అన్ని వస్తువులలో, అన్ని భౌతిక సంఘటనలో చైతన్య శక్తి నిండి ఉంది. నేను పొందే భౌతిక అనుభవాలన్నీ కూడా చైతన్య శక్తితో నిండి ఉన్నాయి. ఐదు, భౌతిక ప్రపంచం అనే నిర్దేశ చట్రములో నా చైతన్య పరిమాణానికి కావలసిన భౌతిక సంఘటనలను, భౌతిక పరిస్థితులను సృష్టించుకోగల స్వేచ్ఛను కలిగి ఉన్నాను. ఆరు, భౌతిక వాస్తవం, భౌతిక సృష్టి, చైతన్య పరిమాణం అనేవి చాలా సునాయాసంగా, అప్రయత్నపూర్వకంగా అంతర్ ప్రపంచం నుండి బాహ్య ప్రప బాహ్య భౌతిక ప్రపంచంలోకి మలచబడే ప్రక్రియలే. ఇవన్నీ నా ఆత్మశక్తి నుంచి వెలువడుతున్నాయి. నా ఆలోచనలు, ఫీలింగ్స్, ఎమోషన్స్ ఊహలు, కలలు ముందర అంతర్ప్రపంచంలో ప్రారంభ సంఘటనలుగా ఏర్పడి తర్వాత బాహ్య ప్రపంచంలో భౌతిక సంఘటనలుగా భౌతిక వాస్తవం పొందడంలో చైతన్య శక్తి, విద్యుదయస్కాంత శక్తి, అంతర్ధ్వని, అంతర్కాంతి పాలు పంచుకుంటున్నాయి. పైన కనబరిచిన అన్ని పాయింట్స్ను మీ అంతర్ప్రపంచంలో, అంతరంగంలో ఫీల్ అవుతూ ప్రాక్టీస్ చేయండి. దీని దానివల్ల మీ ఫీలింగ్స్ మరింత ఉత్తేజాన్ని కలుగుతాయి. మీ పాత భావాలు, పాత నమ్మకాలు, పాత కాన్సెప్ట్లు పక్కన పెట్టి మీ అంతర్శక్తి, అంతర్ ప్రపంచం యొక్క విశిష్టతను ఫీల్ అవుతూ ఆస్వాదించండి. ఈ ప్రాక్టీస్ సరైందా కాదా, నేను ప్రాక్టీస్ చేస్తున్నది కరెక్టేనా అను అనే సరైన రీతిలో ఫీల్ అవుతున్నానా, ఇతరులు నా గురించి ఏ విధంగా ఫీల్ అవుతారు, ఇలాంటివి పక్కన పెట్టి ఒక వారం రోజులు పది నిమిషాల పాటు ప్రాక్టీస్ చేయండి. మీ ఫీలింగ్స్ ముఖ్యం, కానీ ఇతరులు మీ పట్ల ఏర్పరచుకున్న అభిప్రాయాలు, ప్రామాణికాలకు మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఈ ఎక్సర్సైజ్ వల్ల మీ జీవితం పట్ల ఆసక్తి, జీవితం అర్థవంతమైనదిగా ఉన్నట్లు, మీరు దేహం మాత్రమే కాదు ఆత్మశక్తి కూడా అనే అవగాహన కలుగుతుంది. ప్రతిరోజు కూడా దీన్ని ప్రాక్టీస్ చేయొచ్చు. దీన్ని అంత ప్రయాసపడి కష్టపడి సాధన చేయవలసిన అవసరం లేదు. ఒక ఆటలాగా తమాషాగా ఎంజాయ్మెంట్ కోసం అన్నట్లుగా ప్రాక్టీస్ చేయండి. మీ అంతరంగంలో ఏ ఏ ఫీల్ అవుతున్నారో అంతా స్వీకరించండి. ఈ ఎక్సర్సైజ్ మీరేమిటో మీకు తెలుస్తుంది. మీ అంతర్ ప్రపంచంతో మీకు సంబంధాన్ని కలుగజేస్తుంది. మీతో మిమ్మల్ని ఉండేటట్లు చేస్తుంది. మీ అంతర్ ప్రపంచంలో చైతన్య శక్తిని స్పందింపచేసి విద్యుదయస్కాంత శక్తిని ఉత్తేజపరుస్తుంది. ఆత్మశక్తికి అవధులు లేవు. అన్ని అన్ని దిశలలో వ్యాప్తి చెంది ఉందన్న భావన కలుగుతుంది. నిరాశ మీరు నిరాశ నిస్పృహలతో ఉన్నప్పుడు ఈ ఎక్సర్సైజ్ను సాధన చెయ్యండి. మీకు రిలీఫ్ వస్తుంది. మీ మీ చుట్టూ మీరు ఆశించిన భౌతిక పరిస్థితులు ఆటోమేటిక్గా ఆకర్షించబడతాయి. ఆశాకర ధోరణి మీకు అలవడుతుంది. మీ ఆలోచనలు, ఎమోషన్స్, నమ్మకాల దృశ్య రూపమే భౌతిక వాతావరణం. మీ ఆలోచనలు, ఎమోషన్స్, నమ్మకాలు భౌతిక పరిస్థితులను తారుమారు చేసి ప్రభావితం చెయ్యగలవు. ఈ ప్రక్రియలో జీవజాతులన్నీ తమ వంతు పాత్రను పోషిస్తున్నాయి.
భౌతిక పదార్థంతో కూడిన చట్రంలో మీ దేహం ఒక ఘన పదార్థంగా మీ కళ్ళకు కనిపిస్తుంది. ఎలక్ట్రానులు, పరమాణువులు, అణువులు గ్రూపుగా ఏర్పడి జీవకణాలుగా మారి, జీవకణాలు గ్రూపుగా ఏర్పడి దేహంలో అవయవాలుగా రూపొందుతున్నాయి. శక్తి యొక్క రూపాంతరమే మీ దేహ పదార్థం. మీ దేహంలో ఎలక్ట్రాన్లు, పరమాణువులు నిరంతరం ఆత్మభ్రమణం, పరిభ్రమణం చేస్తున్నాయి. అవి నిరంతరం కదలికలను, క్రియారూపాన్ని కలిగిస్తూ చైతన్య శక్తితో నింపబడుతున్నాయి. మీకు మాంసంగా కనిపించే దేహంలో ఎలక్ట్రానులు, పరమాణువులు ఆత్మభ్రమణం, పరిభ్రమణం వల్ల శక్తిని నిరంతరం ఇచ్చిపుచ్చుకుంటూ ప్రవహిస్తూ ఉన్నాయి. దేహం లోపల మీరు శూన్యంగా భావించే బాహ్య వాతావరణంలో కూడా అదే శక్తి ప్రవాహం. ఇవే ఎలక్ట్రాన్లు, పరమాణువులు ఉంటున్నాయి. బాహ్య వాతావరణంలోని పరమాణువులు, మీ దేహ నిర్మాణంలో పరమాణువులు మధ్య నిరంతరం శక్తి ప్రవాహం జరుగుతూ ఉంటుంది. మీరు శ్వాస తీసుకున్నప్పుడు బయటి గాలి లోపలికి, లోపల గాలి బయటికి పోతుంది. అదేవిధంగా మీ దేహంలో శక్తి బయటి వాతావరణానికి, బయటి వాతావరణం నుండి దేహంలోనికి శక్తి ప్రవాహం జరుగుతుంది. దేహం లోపల బయట వాతావరణంలో ఉన్న పరమాణువుల మధ్య విద్యుదయస్కాంత శక్తి, రసాయనిక శక్తులు అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు ప్రవాహం లేకపోతే జీవశక్తి అనేది భూభౌతిక ప్రపంచంలో మనుగడ సాగించదు. అంతర్ ప్రపంచం, అంతర్శక్తి కూడా లోపలికి వెలుపలికి ప్రవహిస్తుంది. ఈ ప్రకృతిలో మీరు ఏ విధంగా ఉనికిని కోల్పోవడం లేదు. ఎందుచేతంటే మీరు ప్రకృతిలో భాగం కనుక. ఊపిరిని బిగబట్టి గాలిని లోపలికి బయటికి ప్రవహించకుండా ఆపడం ఎలా సాధ్యం కాదో, అదేవిధంగా మీ దేహంలోని అయస్కాంత జీవరసాయనిక శక్తి ప్రవాహాన్ని ఆపడం కూడా అసాధ్యం. మీ రక్తంలో ప్రవహిస్తున్న ఎడ్రినలిన్ మీ దేహాన్ని ఉత్తేజపరచడమే కాకుండా బాహ్య ప్రపంచ వాతావరణంలోనికి కూడా దాని విద్యుదయస్కాంత శక్తిని వెదజల్లుతుంటుంది. మీ ఎమోషన్స్ ఫీలింగ్స్, నమ్మకాలు కూడా మీ దేహంలో రసాయనాలను, హార్మోన్స్ను విడుదల చేస్తాయి. ఈ ప్రక్రియ ఇంతవరకు మీ వైద్యశాస్త్రం పరి పసిగట్టలేకపోతుంది. శ్వాస ద్వారా వాతావరణంతో అనుసంధానం కలిగి ఉన్నట్లే మీ దేహంలో విడుదలయ్యే రసాయనాలు, హార్మోన్ల ద్వారా బయట వాతావరణంతో సంబంధం అనుసంధానం కలిగి ఉన్నారు. మీరు ఎప్పుడైనా గమనించారా? మీ దేహం నుండి విడుదలవుతున్న రసాయనాలను, హార్మోన్స్ను పసిగట్టడం ద్వారా మీ పెంపుడు కుక్క, పెంపుడు జంతువులు ఎంతో దూరంలో ఉన్న మిమ్మల్ని వాటికి కనిపించకపోయినప్పటికీ మిమ్మల్ని పసిగట్టగలవు. అడవులో వేటాడే జంతువులు, చంపబడే జంతువులు కూడా ఈ విధంగానే అవతల జంతువుల దేహంలో హార్మోన్స్ను, రసాయనాలను పసిగట్టి గుర్తించగలవు. మీ మానవ జాతి తమ ఎమోషన్స్, ఫీలింగ్స్, నమ్మకాల ద్వారా భౌతిక వాతావరణాన్ని ప్రభావితం చేయడం జరుగుతుంది. ఈ జీవజాతులు కూడా ఇందులో ప్రమేయం కలిగి ఉన్నారు. తుఫాన్లు, భూకంపాలు, సునామీలు, కలరా వ్యాప్తి, పేగు వ్యాప్తి ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలు మీ ఎమోషన్స్, ఫీలింగ్స్, నమ్మకాల వల్లే సంభవిస్తున్నాయి. మీ నమ్మకాలే మీ ఎమోషన్స్ను సృష్టిస్తున్నాయి. అంతర్శక్తిని ఎమోషన్గా, ఆలోచనగా, ఫీలింగ్స్గా, నమ్మకాలుగా మార్చి భౌతిక సంఘటనలుగా రూపాంతరం చెందించి వాటిని జీవితానుభవాలుగా ఎదుర్కొని చైతన్య పరిమాణం, జ్ఞాన సంపార్జన కోసమే మీరు ఈ భౌతిక భూభౌతిక ప్రపంచంలోనికి జన్మ తీసుకోవడం జరుగుతుంది. అంతకు మించి వేరే లక్ష్యాలు లేవు. ఇక్కడ చైతన్య పరిమాణం, జ్ఞానం పెరిగే కొద్దీ మీ ఆత్మశక్తి పరిధి విస్తరించుకుంటూ ఉంటుంది. ఆత్మ చైతన్య వికాసం చెందడం కోసం భౌతిక పదార్థంతో ముడిపడి ఉన్న చైతన్య శక్తిని అధ్యయనం చేయడం కోసమే భూమి మీద జీవజాతులు జన్మ తీసుకోవడం జరుగుతుంది. భూమి మీద గల జ్ఞానాన్ని సంపూర్తిగా పొందిన తరువాత మీ ఆత్మ మరో ఉన్నతమైన శక్తివంతమైన ఫ్రీక్వెన్సీ గల లోకానికి ప్రయాణం చేసి అక్కడ జన్మ తీసుకొని చైతన్య పరిమాణాన్ని ప్రారంభిస్తుంది. పునరపి జననం పునరపి మరణం అనే పరంపర ఈ భౌతిక వాస్తవాన్ని అధ్యయనం చేసి చైతన్య పరిమాణం చెందడం కోసమే. భూమి మీద జన్మ తీసుకుంటున్న ప్రతి ఆత్మకు ఇది తప్పనిసరి.